Guys, welcome to Carkosam, cars గురించి మీకోసం. ఈ రోజు మీకు ఆటోమొబైలిటీ షోలో మనకి కియా వారు క్యారెన్స్ని ఒక కొత్త రూపంలో చూపించారు. అదేంటంటే ambulance. సో ఇది స్పెసిఫిక్లీ ambulance కోసం మేక్ చేసిన కార్ అన్నమాట. సో ఇందులో వచ్చే ఫస్ట్ చేంజ్ చేంజ్ కాదు, ఏం చెప్పాలంటే డీజిల్ మాన్యువల్ వర్షన్లో అవైలబుల్ ఉంది. So that means manual version, manual gear box రాబోతుందా కియా క్యారెన్స్లో? Not sure, మనం అడిగాము. సో ఈ కార్ మాత్రం specifically made in manual transmission car. And ఇంకొక విషయం ఏంటంటే ఇది బై ఆర్డర్ మాత్రమే ఇస్తారు. సో దీని గురించి నేను మీకు స్పెసిఫిక్గా మీకు ఇంటీరియర్స్ పైన చూపిస్తాను. సో బేసిక్ ఆఫ్ ఇంటీరియర్స్ ఉంటాయి ఇందులో. మనకి ఒక మైక్, అలాగే అంటే ఇది సిస్టమ్ అయితే ఉండదు. What you say that video కానీ ఆడియో కానీ కంట్రోల్ చేసుకునే సిస్టమ్ అయితే ఉండదు. కావాలంటే మీరు రెట్రోఫిట్ చేసుకోవచ్చు. అలాగే మీకు బ్యాక్ చూసినట్టయితే స్ట్రక్చర్, అలాగే నర్స్ కూర్చోడానికి ఒక సీట్స్, అలాగే ఇందులో మరిన్ని ఇన్ఫర్మేషన్ దీని గురించి ఉన్నది. చెప్పాలి అంటే మనకి ఇందులో ఒక మెడికల్ ఎక్విప్మెంట్ సంబంధించింది, high intensity strobe lights, high pitch siren, అలాగే హైలీ రిఫ్లెక్టివ్ బాడీ గ్రాఫిక్స్ ఇందులో మీరు చూడొచ్చు సైడ్ నుంచి. అలాగే మనకి ఇందాక చెప్పాను కదా, అటెండెంట్ సీట్ ఉంది, పారామెడిక్ కిట్ కూడా ఉంటుంది, ఆక్సిజన్ సిలిండర్స్ రెండు పెట్టుకోవచ్చు లోపల మనం. అలాగే వైటల్ మానిటర్, ఒక ఫైవ్ పారామీటర్స్ వరకు వైటల్ మానిటర్స్ మనం లోపల ఇంక్లూడ్ చేసుకోవచ్చు అంట. అలాగే ఆటోమేటెడ్ ఎక్స్టర్నల్ డీఫిబ్రిలేటర్, అలాగే రూఫ్ ప్లస్ ఏసీ వెంట్స్ ఇచ్చారు. ఎందుకంటే మనకి దీనిలో different types of you know ఏసీస్లో మనకి రేర్లు రావాలి, కాకపోతే దీనికి ఫ్లష్ పైన రూఫ్ పైన ఇచ్చారు. దీనికి లోపల చూ కనబడుతుంది, స్పెసిఫిక్గా చూడాలి, అందులో ఉంటుంది. అండ్ ఇందులో మనకి two hundred watt power outlet కూడా ఇచ్చారు, ఎందుకంటే ఎక్విప్మెంట్ని మనం కంట్రోల్ చేసుకోవడం కూడా. సో అలాగే మనకి సేఫ్టీ విషయంలో కూడా ఎక్కడ కాంప్రమైజ్ లేకుండా మనకి టీపీఎంఎస్ కానీ, ఎయిర్ బ్యాగ్స్ కానీ, six bag six air bags up to six air bags కూడా ఇచ్చారు. అని మళ్ళీ ఆల్ వీల్ డిస్క్ బ్రేక్స్ కూడా. So this is Carens ambulance version అన్నమాట. ఎలా అనిపించింది మీకు ఈ వేరియంట్? ఇందాకలా మీరు ambulance చూశారు, ఇప్పుడు క్యారెన్స్లో ఇంటర్సెప్టర్, అంటే ఇది police కోసం స్పెసిఫిక్గా చేసిన ఇంటర్సెప్టర్ అన్నమాట. చూస్తే మీకు క్లియర్గా పైన చూడొచ్చు. సో police సైరన్కి సంబంధించింది మనకి రెట్రోఫిట్ చేశారు అది. సో ఇది కూడా బై ఆర్డర్ మాత్రమే అవైలబుల్ ఉంది. సో మీరు ఇంటీరియర్స్ చూసినట్టయితే లోపల మనకి you know walkie టాకీకి సంబంధించిన ఎక్విప్మెంట్ కూడా పెట్టుంచారు. అండ్ ఇందులో మనకి స్క్రీన్ ఇవ్వడం జరిగింది. సో police వాళ్ళకి స్పెషల్ ఇది అనుకుంటాను. సో బై ఆర్డర్ వస్తుంది. సో ఇది కూడా మనం చూడొచ్చు. బ్యాక్ సీట్స్ మీకు డిఫరెంట్ ఉంది చూడండి. సో ఇది కెప్టెన్ సీట్స్ ఇచ్చారు. అలాగే థర్డ్ రో విషయానికి వస్తే ఆ సీట్స్ ఏవైతే ఉన్నాయో రివర్స్ చేశారు. సో రివర్స్ లో మనకి సీట్స్ ఇచ్చారు. ఇది పైనుంచి ఓపెన్ అయిన తర్వాత. అలాగే ఇందులో కూడా రూఫ్ పైన Vent, అదే సారీ, ఏసీ వెంట్స్ వచ్చాయి ఇందులో కూడా. సో ఇది ఒక you know specifically design model and ఇది కూడా సిక్స్ స్పీడ్ మాన్యువల్లో మాత్రమే అవైలబుల్ ఉంది. సో బై ఆర్డర్ వస్తుంది. సో ఇవి నేను కియా వాళ్ళతో అడిగితే వాళ్ళు ఏం చెప్పారంటే ఇది you know పాత స్టాక్లోంచి మేక్ చేసిన మోడల్ అన్నారు. కానీ ఆ, ఇంకా you know అడిగితే ఈ ఇయర్ మళ్ళీ రీలాంచ్ అవ్వచ్చు మాన్యువల్ ట్రాన్స్మిషన్ అన్నారు. సో గైస్, ఎలా అనిపించింది మీకు క్యారెన్స్ ఇంటర్సెప్టర్ police కోసం స్పెసిఫిక్గా మేక్ చేసింది? మన తెలంగాణ ఏపీ స్టేట్ చూడాలనుకుంటున్నారా? Please comment us. Thank you for watching.